కార్తీక మాసం అంటే దేవతలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ప్రతి సోమవారం ఎంతో పవిత్రమైనది. కానీ కోటి సోమవారం రోజుకు మాత్రం కోటి రెట్లు శుభ ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. కోటి సోమవారం పవిత్రమైన కార్తీక మాస విశిష్టత. కార్తీక మాసం అంటే దేవతలకు చాలా ప్రీతి. కోటి సోమవారం తేదీ ఈరోజు గురువారం. ఈరోజు శ్రవణ నక్షత్రం యోగంలో వస్తుంది. శ్రవణ నక్షత్రం సాయంత్రం ఐదు ఇరవై తొమ్మిది గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరున్నర గంటలకు ముగుస్తుంది. ఈ సమయానికి ఆచరించే పూజలు ఎంతో శ్రేయస్సునిస్తాయి. కోటి సోమవారం విశిష్టత గురించి తెలుసుకుందాము. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న సోమవారం రోజును koti సోమవారం అని అంటారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో శివకేశవులకు పూజ చేస్తే కోటి కార్తీక సోమవారాల పూజ చేసిన ఫలితంతో సమానం లభిస్తుంది. ఈ రోజు చేయబడిన స్నానం, ఉపవాసం, దీపదానం అన్నీ కూడా కోటి రెట్లు ఫలితాన్నిస్తాయని శాస్త్రవచనం చెబుతుంది. ఈరోజు పూజ చేసే విధానం: ఉదయం సూర్యోదయానికి ముందే లేచి నది లేదా ఇంటి వద్ద పవిత్ర స్నానం చేయాలి. ఇంట్లో లేదా శివాలయంలో పంచామృతాభిషేకం చేయాలి. బిల్వపత్రం, తుమ్మి పూలు, కొబ్బరికాయ వంటివి సమర్పించాలి. నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ఎంతో శుభం. మధ్యాహ్నం తర్వాత విష్ణు ఆలయానికి వెళ్ళి తులసి దళాలు సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు కార్తీక వనభోజన మహిమ గురించి తెలుసుకుందాం. ఈ రోజున ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయడం ప్రత్యేకమైనదిగా భావిస్తారు. శివలింగం, సాలగ్రామం ఉంచి కుటుంబ సభ్యులతో కలిసి పూజ చేసి భోజనం చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈరోజు చాలా వరకు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేస్తారు. కోటి సోమవారం రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అఖండ ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి, సుఖ సుఖ సంపదలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. పేదలకు దానం, అన్నదానం చేయడం ఈరోజు మరింత శ్రేయస్సునిస్తుంది. ఈ పవిత్ర రోజున భక్తి శ్రద్ధ సేవతో చేసిన పూజ మన కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. koti సోమవారం రోజున చేసిన ఒక్క పూజ కోటి పూజల ఫలితం ఇస్తుంది. శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపేణ శివశ్చ హృదయే విష్ణుః విష్ణుశ్చ హృదయే శివః. హరిహరుల ఏకత్వాన్ని గుర్తు చేసే ఈ రోజున మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన డివైన్ ట్రెడిషనల్ బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.